పోటీలు అనేది ఒకటి ఉండే. ఇంగ్లాండ్కు సంబంధించిన మిస్ ఇండియా మిల్లా మ్యాగీకి సంబంధించి అందాల పోటీలు పెట్టుబడులు ఇబ్బడి ముబ్బడిగా వస్తాయంటూ రేవంత్ సర్కార్ ఉదరగొట్టి పాలన పక్కన పెట్టి సీఎం మంత్రులు అందాల కార్యక్రమం చుట్టూ తిరిగారు. మిస్ వరల్డ్ పోటీలతో రాష్ట్రానికి పైసా పెట్టుబడి రాలేదు. Note this point. పైగా తనను వేధింపులకు గురి చేశారంటూ మిస్ ఇంగ్లాండ్ తీవ్ర ఆరోపణలు చేయడంతో అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణ పరువు పోయింది. దీనిపై బాధ్యుల మీద చర్యలు తీసుకున్నారా? ఇప్పటి వరకు దీని మీ ఇప్పటి వరకు దీ బాధ్యుల మీద చర్యలు, నో ఎంక్వైరీ నో కేస్. ఇది రేవంత్ ఫార్ములా. నేనేమంటున్నానంటే రెండు వందల కోట్ల రూపాయలు తెలంగాణ ప్రాంత ప్రజల సొమ్ము, అంటే మన సొమ్ము, మన కష్టార్జితం, మన రెండు వందల కోట్ల రూపాయలు ఏం చేసిళ్ళు అంటే ఈ అందాల పోటీల కోసం పెట్టిళ్ళు. రాష్ట్రానికి సంబంధించి ఒక రూపాయి కాదు కదా, ఒక పైసా కూడా పెట్టుబడి రాలే. మరి దీనికి బాధ్యులు ఎవరు? రేవంత్ సర్కారే కదా. ఇక దీనితో పాటు ఇంకాస్త మనం లోతుగా పోతే మిస్ ఇండియాకు సంబంధించి ఇంగ్లాండ్కి వచ్చిన మిల్లా మ్యాగీకి సంబంధించి నన్ను ఒక వేశ్యలా చూశారు, నన్ను వేధించారు అంటూ పూర్తి స్థాయిలో తాను ఆరోపించింది. ఆ ఆరోపణలకు సంబంధించి నలుగురు అధికారులతో మేము ఎంక్వైరీ వేస్తామని చెప్పారు. దానికి సంబంధించి ఇప్పటి వరకు మొదలు అంతం ఏదీ లేదు, దాని గురించి ఇప్పటి వరకు చెప్పలే, అది మర్చిపోయారు. అంటే అందాల పోటీల విషయంలో రెండు వందల కోట్ల రూపాయల ఖర్చు పెట్టి ఒక రూపాయి పెట్టుబడి తీసుకురాకపోగా ఒక అమ్మాయిని వేధించారంటూ ఇంగ్లాండ్కు సంబంధించిన మిస్ ఇండియా పూర్తి స్థాయిలో ఆరోపణలు చేస్తే అంతర్జాతీయ స్థాయిలో మన తెలంగాణ ఇజ్జత్ పరువు మొత్తం పోగొట్టిన తర్వాత దానికి సంబంధించి ఇప్పటి వరకు ఒక సమాధానం లేదు. దీని మీద ఎంక్వైరీ ఎక్కడా, దీని మీద కేసులు ఎక్కడా, దీని మీద ఎంతమందిని అరెస్టు చేశారు చెప్పండి. ఎక్కడుంది మీ ఎఫ్ఐఆర్? ఏడున్నది మీ ఎఫ్ఐఆర్? ఎంతమందిని అరెస్టు చేసిళ్ళు? రేవంత్ రెడ్డి గారు స్ట్రైట్గా సుత్తి లేకుండా డైరెక్ట్ ప్రశ్న ఇది, దీనికి సమాధానం చెప్తారా? లేరు. సరే, దీన్ని మీరు మర్చిపోవచ్చు. సరే, ఇంకోటి చెప్తాను నేను. ఎస్ఎల్బిసి, ఇది నల్గొండ జిల్లాకు సంబంధించిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి కర్త కర్మ క్రియ అన్నీ నేనే అంటూ అన్నీ తానన్నట్టుగా వ్యవహరించిండు, ఉపన్యాసం ఉదరగొట్టిండు. అబ్బబ్బబ్బ, ఒకటి రెండు కాదండి, చాలా రకాలుగా కూడా ఆయన మాట్లాడిన తీరు నేను చూస్తాను.